ఈ నూనె వేడైన తర్వాత ఎవరు చేయి పెట్టినా చిన్న నూనె చుక్క చిల్లి, మీకు అందరికి వంట చేసేటప్పుడు అనుభవమే, తాలింపు వేసేటప్పుడు నూనె చుక్క చిల్లి చేతులు ఇక్కడ పొట్ట కాలుతుంటది, బొబ్బలు వస్తాయి. అలాంటిది నూనెలో చెయ్యి పెట్టి ఇలా బజ్జీలు తీస్తే ఎందుకు కాలదు? ఎవరికైనా కాలుతుంది, కాలకుండా ఎవరి దగ్గర ఏముండదు. మరి ఇక్కడ జరిగేది ఏంటంటే, వాళ్ళు చేసే పని ఏంటంటే, ముందే ఇందులో నూనె పోసి ఇది వేడి చేయడానికి ముందు కొంత నూనె పక్కన గిన్నెలో వేసి పెట్టి ఆ నూనెలో చేయి పెట్టి, ఇప్పుడు ఈ నూనె మనకు వేడి కావడానికి ఎంత టైం పట్టింది? చాలా టైం పట్టింది. ఈ నూనెలో చేయి పెట్టి దీన్ని ఇలా తీసారనుకో, జస్ట్ నువ్వు ఎట్లా పెట్టి ఇట్లా పెట్టి ఇట్లా తీస్తావు అంతేగాని ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా అని ఆడుకోం కదా ఆడ. జస్ట్ ఇట్లా ముంచడం, ఇట్లా పెట్టి ఇట్లా తీసి అందులో వేయడం అంతే కదా. అంతే చేయడం అది. అవి కానీ ఒకటి చేసి తలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసి అందులో వేయండి. ముందు అందులో ముంచి జస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే, అందరూ చూడండి, ఈ మొత్తం అందులో ముంచి ఇట్లా చేయాల్సిన అవసరం లేదు. మనం ఇందులో వేళ్ళే కాబట్టి ఈ వేళ్ళకి ఇట్లా అంటించుకొని నూనె అంటుకొని ఇది ఇలా తీసి ఇట్లా వేయండి అంతే. ఓకే, తీసే తీసే, నువ్వు తీసే, నువ్వు తీసేయాలి. ఎందుకు అట్లా కదిలిస్తున్నాను? మధ్యలో ఒకటి పట్టుకుని మళ్ళా మళ్ళా పట్టుకో, ఇంకొన్నిసార్లు తీస్తా. అరే ఆగాగు చాలు, ఒక్కొక్కటిది ఒక్కటేది మధ్యలో పట్టుకొని తీయండి. ఒక్కసారి అట్లా వంచండి అంతే అంతే. గాది గాది, వెరీ గుడ్. ఒకసారి క్లాస్ కొట్టండి గీతా మేడం. మేడం ఇంకోటి మళ్ళీ ఒకసారి ముంచి మళ్ళీ ఒకసారి తీయండి. That's all, that's all, that's all. అంతే.
కాలిందా మేడం?
ఏమైంది గీతా మేడం, ఏమైంది ఒకసారి చెప్పండి మీరు.
లైట్‌గా కాలిందండి.
అక్కడ క్లాత్ పెట్టండి, అక్కడ క్లాత్ పెట్టండి, అయిపోయినాక
అంటే ఎక్కువ కాదు. జస్ట్ కొంచెం వేడి ఉంది అంతే.
అందులోనే విదిలించకండి. ఓకే, తుడుచుకొని ఇటు రండి. ఏందేమైంది? నీళ్ళు పడ్డాయా?
లేదు లేదు, ఇదే సార్, ఇదే ఇదే.
అదేనా వాటర్ పడితే అట్లనే
అదే.
మీరు రండి ఇక,
ఓకే మేడం, మైక్ తీసుకోండి బాలనారాయణ సార్.
ఇటు రండి ఇక, వన్ బై వన్. ఇటు నుంచి రావద్దు, అందరు అటు నుంచి రండి,
ఒకరొకరు రండి మేడం.
వన్ బై వన్ రండి, కొంచెం స్లోగా స్లోగా స్లోగా.
అటు నుంచి ఒక్కొక్కటి. జస్ట్ అర్థమైంది కదా, అందులో ముంచాలా తీసి ఇదే. అంతే, ఫింగర్స్ ముంచి తీసేయండి.
ఓకే
ఓకే,
ఓకే, శభాష్. క్లాత్ తీసుకో,
ఆ క్లాత్ ఇటేయండి. ఇగో ఇటువైపు ఉంది ఈ క్లాత్ పట్టుకోండి మేడం,
ఇక్కడ రండి, ఇక్కడ రండి మేడం.
మేడం ఇటు.
తుడుచుకోవడానికి ఇటు రండి.
రండి, అటు వెళ్ళండి. ఆ క్లాత్ అక్కడ తీసుకెళ్ళండి మేడం.
అయిపోయిన తర్వాత ఇటు రమ్మన్నారు.
మేడం తీయండి.
మెల్లగా మెల్లగా మేడం, మెల్లగా.
ఇగో ఆ క్లాత్ తీసుకొని తుడుచుకో.
ఏం కాదు, ఏం ఎస్, ఓకే. ఓకేనా మేడం?
తుడుచుకున్నావా? ఓకే,
కాలిందా
ఈ క్లాత్ ఇక్కడ ఇక్కడ కుర్చేసి దీని మీద పెట్టు క్లాత్.
మంచిగా పెట్టు, మంచిగా పెట్టు.
ఎట్రా
మేడం? మంచిగా
తీసేసి
ఏం కాదు, భయపడదు.
కాలిందా మేడం?
కాలిందా? కాలిందా?
రండి రండి.
వాళ్ళు ఒకటి తీసుకుంటారు.
ఆ మేడం చూపెట్టండి, మళ్ళీ ఆమె వాళ్ళ స్కూల్లో చేయాలి పిల్లలతోటి. కరెక్ట్, మీరు కరెక్ట్ కరెక్ట్ చేయాలి.
ఇట్లా ఎళ్ళకి రాసుకో.
అవును,
చాలు చాలు చాలు.
ఇట్లా తీయండి చాలు, ఏం కాదు. అంతే సింపుల్, డైరెక్ట్ తీసే ఏం కాదు.
ఏం లేదు, చపాతీ కూడా చేస్తాం.
కాలిందా?
మళ్ళీ ఒక 5-6 కొత్త చేస్తాం.
కాలిందా లేదా అనేది చెప్పాలంట. కాలిందా లేదా చెప్పవా?
అప్పుడు ఆ హీట్ అది లాక్కుంటుంది కదా, నూనె హీట్. నూనె హీట్ అవి కొత్త చేసినవి లాక్కుంటాయి కదా, అవి వేడెక్కడానికి అవి తీసి ఉంటాయి కదా.
రైట్,
ఈ లోపు సేమ్ ఆయిల్ వచ్చి ఇట్లా తీసేస్తే ఇంకొద్దిగా ఇంకా కొద్దిగా ప్రికాషనరీ.
అంటే మేము ఇవన్నీ చాలా సార్లు చేసాము.
మేడం క్లాత్, ఆ క్లాత్ తీయండి.
ఇక్కడ బట్ట ఉంది, ఇక్కడ బట్ట ఉంది.
క్లాత్
ఓకే, అటు పెట్టండి, ఆ కుర్చీ మీద పెట్టండి ఆ క్లాత్. అటు నుంచి తుడుచుకొని అటు వెళ్ళమని. అగో ఆ కుర్చీ మీద పెట్టు, ఆ కుర్చీ మీద పెట్టు, అక్కడ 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 అక్కడ, అగో ఇక్కడ ఇక్కడ మేడం, మేడం క్లాత్ ఇక్కడ, ఆ క్లాత్ లో తుడుచుకోండి.
ఇటు రండి మేడం,
తీయండి.
గంతే, that's all. రండి రండి రండి. ఏం లేదమ్మా, ఇది మేము చూసినాం కదా.
లేదు ఇంకా తీయండి.
ఏం కాదు, వేడి ఉంటుంది. ఆల్రెడీ
రైట్, ఓకే, తీయండి.
వేడి ఉంటుంది అది. ఏం కాదు,
ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా, ఇదే విధంగా నిప్పుల మీద నడక కూడా అట్లాంటిదే. ప్రాక్టికల్లో నిప్పుల మీద నడుస్తూ ఉంటాం.
ఏం కాదు.
మీరందరూ చూస్తూ ఉంటారు, మాతలు దేవతలు పూనితేనే నిప్పుల మీద నడుస్తామంటాం.
కొద్దిగా మనకు అలవాటు అవ్వడమే, ఆ భయం పోవాలి, అలవాటు అవ్వాలి. అలవాటు అయిపోతే దేనికైనా
దానికి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ నేనే. నేను నిప్పుల మీద నడిచాను, ఏమీ కాదు. అంటే మనకి నిప్పుల మీద మనం ఒక అడుగుని ఒక సెకండ్ కూడా ఉంచాం, ఇలా ఇలా నడిచి వెళ్ళిపోతాం కాబట్టి ఏమీ జరగదు. అది ఇది సైన్సే, దేని వెనకైనా కూడా సైన్సే ఉంటుంది. దీన్ని మనం బాగా గుర్తుంచుకోవాలి.
భయపడకు, తీసుకోండి, ఏం కాదు.
అట్లాగే ఇంకా మనకి ఈ గాజు పెంకుల మీద కూడా నడుస్తాం, అది కూడా సైన్సే.
మనము మన జాగ్రత్తలు మనం నేను అందుకే ఏదో అప్పుడప్పుడు పొయ్యి మీద ఇట్లా ఇట్లా కొద్దిగా మొద్దుబారిన
మనం వెయిట్ చేయడం
ఇంకోటి, మీరు రొట్టెలు చేస్తుంటారు మహిళలు ఎక్కువగా.
ఆవిరి ఆ టైంలో వేడి
ఇంకా మీకు 24 అవర్స్ మీరు పొయ్యి దగ్గరనే ఉంటారు ఎక్కువగా టైం స్పెండ్ చేసి. మీకు అసలు వేడి ఎప్పుడు తగులుతుందో ఏం తగులుతుంది అనేది కూడా తెలుస్తుంది.
తీసుకోండి, ఏం కాదు, భయపడద్దు. చేతి పెట్టండి మేడం, ఏం కాదు. ఆయిల్ ఉంది, ఏం కాదు,
చేతులు కాలుతున్నాయా?
లేదు భయపడుతుంది.
ఆగా
కొంచెం వేడి అనిపిస్తుంది, కొంచెం వేడి అనిపిస్తుంది అంతేగాని కాలదు.
చాలా
ధైర్యం వచ్చి ఉంటదిగా, ధైర్యం వచ్చి ఉంటదిగా మళ్ళీ తీయండి.
అందరికి అంటే అలా పేర్లు చెప్పడం ఎందుకని
ఇట్లా అక్క ఇక్కడ చూడు.
ఫలానా వాళ్ళు ఇట్లా చేస్తారు ఇట్లా ఎవరైనా ఏం చేయొచ్చు.
మంటలపై కూడా నడవచ్చు.
చాలు.
ఇదే విధంగా మంటలపై కూడా నిప్పులు కావాలి, మంటల మీద కూడా
ఏళ్ళు ముంచేదానికి చేయంత అవసరం లేదు.
తర్వాత
నడవచ్చు.
నేను ఇప్పుడు ఒక్కసారి ఇది చేసిన, ఎన్నిసార్లు మళ్ళీ మీరు వేసినా మళ్ళీ రిటర్న్ చేస్తాను.
ఓకే,
చేతులు పట్టుకోండి అమ్మా, ఈ స్టేజ్ ఎంత పాడైపోతుంది.
చేతులు క్లాత్ తుడుచుకోండి, కింద పోయకండి నూనె, ఈ స్టేజ్ మీద పడేయకండి. అందరు రావాలి, అక్కడ ఎవ్వరు కూర్చోక, మీరు అక్కడే ఉంటే అగ సుధా కూర్చొని చూస్తా ఉంది.
ఓకే, చాలు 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 చాలు.
తీయాలిగా. రోజా తీసింది అసలు, కవిత రోజా వెళ్ళిపోయిందా?
రోజా తీయలేదు.
రైట్, ఏళ్ళు ఏళ్ళు అనండి.
అసలు రోజా ఎక్కడుంది?
రైట్, చాలు.
ఇక్కడ పెట్టాం.
కవిత చదివి వెళ్ళిపోయింది, బజ్జీలు తీయాలిగా చేయితోటి.
కాళ్ళ పెట్టాం వెనక వెనక పెట్టు.
హలో, మేమైతే ఏం చేస్తాం తెలుసా?
అగో అక్కడ అయిపోయింది బాబు కాలు.
చికెన్ పకోడీ ఇవి కూడా చేతులతోటే తీస్తాం వేసుకొని. మా ఇంట్లో పకోడీ
చాలు చాలు చాలు.
అప్పుడు ఎక్కడ ఏదో టీ ఛానల్
చాలు ఉంటుంది చాలా.
తీసే, ఏం కాదు.
ఒక్కటేసారి నేను ముంచాను.
ఇంకా అదే అలవాటు కాలిపోయిన ప్రాక్టీస్ కావాలంతే.
లోపల మీరు ఎన్నిసార్లు పోయి బయట వేసుకుని అన్నిసార్లు వస్తాయి.
వాష్ బేసిన్ కూడా ఉంది, కావాలంటే వాష్ చేసుకొని రండి, నో ప్రాబ్లం.
చాలు చాలు చాలు.
ఏం లేదు,
రైట్, చాలు. రైట్. అంతే. కాలేదా మేడం?
ఇది మాత్రం ఉండదు.